హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ బియ్యపిండితో చిప్స్ చేసుకుందాము. ఈ చిప్స్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికైనా లేదా ఈవినింగ్ స్నాక్స్గా తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నట్లయితే ఒక నెల రోజులు నిల్వ ఉంటాయి. ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నట్లయితే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. వీటిని ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కరే చేసేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ వేసుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి తగిన ఉప్పు అలాగే బటర్ వేసుకోవాలి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి బటర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కరివేపాకును బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ బాగా మరిగే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పిండి వేసుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేసేసుకోకుండా ఒక అర్ధం పిండి వేసుకోండి. ఈ పిండినంతా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన పిండిని వేసుకోండి. ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఈ పిండిని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక్క నిమిషం తర్వాత ఒక బౌల్ లేక కానీ లేదా ఒక ప్లేట్ లేక కానీ ఈ పిండిని తీసుకొని చల్లారనివ్వాలి. పిండి గోరువెచ్చగా ఉండే వరకు చల్లారనివ్వండి. పిండి చల్లారిన తర్వాత చేతిని నీటిలో తడుపుకొని పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వలన చెయ్యి కాలకుండా ఉంటుంది. పిండి బాగా ఉండకు వచ్చే విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఉండను చేతిలోకి తీసుకొని మిగిలిన ఉండను మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చపాతీ రుద్దే పీటను తీసుకొని దానిపైన పొడి పిండిని వేసుకొని ఈ పిండిని బాగా సాఫ్ట్గా ఉండకు వచ్చే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మరి కొంచెం పొడి పిండిని వేసుకుని చపాతీ కర్రతో దీన్ని రుద్దుకోవాలి. దీన్ని ఒకే సైడు రుద్దుకోవాలండి, వేరొక సైడు తిప్పకూడదు. ఒకే సైడే దీన్ని చేత్తో ఈ విధంగా తిప్పుకుంటూ రుద్దుకోవాలి. మనము కింద పొడిపిండిని వేసుకున్నాం కదా, ఈజీగా టర్న్ అవుతుంది. ఈ విధంగా చేత్తో తిప్పుకుంటూ మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా రుద్దుకోండి. ఈ విధంగా థిక్నెస్ వచ్చే విధంగా రుద్దుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటి ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకుందాము. స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన ఎడ్జెస్ మొత్తం పిండిని తీసేసుకోవాలి. ఈ పిండి మొత్తం ఏమీ వేస్ట్ కాదండి. దీన్ని మళ్ళీ పిండిలో కలుపుకొని ఈ విధంగా రుద్దుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చాకుతో కానీ లేదా మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే దాంతో కట్ చేసుకోండి, ఈజీగా కట్ అవుతాయి. చాకుకు కొద్దిగా పొడి పిండిని అద్దుకొని కట్ చేసుకోండి, ఈజీగా కట్ అవుతాయి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో వస్తాయి. స్క్వేర్ షేప్లో కావాలనుకుంటే అడ్డంగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా రుద్దుకొని డైమండ్ షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పైన పెట్టుకుని బాగా వేడవ్వాలి. ఒక్కొక్కటిగా వేయకుండా ఈ విధంగా గంటెలో కొద్దిగా తీసుకుని వేసుకోండి. నూనెకి ఎన్ని సరిపోతాయో అన్ని తీసుకుని వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని కలుపుకొని బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోండి. నురగ మొత్తం తగ్గిపోయి ఇవి కలుపుతున్నప్పుడు సౌండ్ వస్తాయి. అప్పటి వరకు కాల్చుకోండి, బాగా కాలిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కరే చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని కాల్చుకోండి. వేసిన వెంటనే కలపద్దు. ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకొని అటు ఇటు తిప్పుతూ బాగా కాల్చుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యపిండి చిప్స్ రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.